Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తెల్లవారి ముగ్గు అయిపోయింది, పూజ కూడా అలాగే చేసుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్ దోశ పల్లీ చట్నీ. అది అయిన తర్వాత పిల్లలకి బెండకాయ ముక్కలు తరుగుతున్నాను. మావారు బెండకాయ తినరు కాబట్టి చక్కగా వేయించిన పప్పు బంగాళదుంపలు ఉడకపెట్టి ఫ్రై చేశా. అయితే పిల్లలు అనడం ఏంటంటే అస్తమానం కూడా ఇంట్లోనే నువ్వు ఫుడ్ చేస్తున్నావు మా అమ్మ, బయటికి వెళ్దామని. కానీ వాళ్ళకి తెలియదు కదండి, ఆ ఎండల్లో బయటికి వెళ్తే వడకొడుతుందని, ఆ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో హోటల్స్లో తింటే కడుపులు పాడవుతాయని పిల్లలకి తెలియదు. కానీ అలాంటివి కూడా పిల్లలకి మనం అలవాటు చేయాలి. నలుగురిలో ఎలా బిహేవ్ చేయాలి, టేబుల్ మీద వాళ్ళు ఎలాగ కరెక్ట్గా వాళ్ళు అంటే టేబుల్ సెన్స్ అన్నది నేర్పించాలి. నలుగురిలో ఫుడ్ తినేటప్పుడు ఎలా తినాలి, శబ్దాలు చేయకూడదు, పక్క వాళ్ళని మనం అబ్జర్వ్ చేయకూడదు అని. అలాగే వాళ్ళకి కావాల్సింది అడుగుతూ ఉంటారు. చాక్లెట్ బాక్స్ అన్నారు, దాని రేటు వాళ్ళకి తెలియదు, టూ హండ్రెడ్ అంటే ఏదో అనుకుంటారు. కానీ అది ఎంజాయ్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. అంటే ఏంటంటే కార్డు ఉంది కదా, మీరు ఆ కార్డు యూజ్ చేసి మాకు చాక్లెట్ కొనండి అంటారు. అందుకే పిల్లల్ని ఎక్కువ మాల్స్ తీసుకెళ్తే ఇలాంటివే ఉంటాయి. వాళ్ళకి కావాల్సింది ఏదో మనం చూసి ఇవ్వాలనేసి. అయితే వాళ్ళ కోరిక కాదనకుండా సాయంత్రం అయితే మేము హోటల్కి తీసుకెళ్ళాం, మినర్వా కాఫీ అని. కానీ చాలా కాస్ట్ అండి అది. ఐదుగురు పెద్దవాళ్ళు ఇద్దరు పిల్లలతో అలాంటి హోటల్స్కి వెళ్తే ఏడాదికి అయ్యే బియ్యం ఖర్చు అయితే నాకైతే వచ్చేస్తుంది పదిహేను వందల చొప్పునైతే. కానీ పిల్లల కోరికలు మనము తీర్చాలి. అప్పుడప్పుడు ఇలా తీసుకువెళ్తూ ఉంటే నలుగురిలోనూ వాళ్ళు బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది మనకి తెలుస్తుంది, టేబుల్ సెన్స్ తెలుస్తుంది, నలుగురిలో మూమెంట్స్ తెలుస్తాయి, ఎవరైనా ఆఫర్ ఇచ్చేటప్పుడు దానికి ఏం సమాధానం చెప్పాలి అన్నది తెలుస్తుంది. లేదు అనుకోండి, పక్క వాళ్ళు ఎవరైనా తింటుంటే వీళ్ళు దేవ్యమొహాలు వేసుకొని చూస్తూ ఉంటారు, నాకు అది నచ్చదు. అందుకే ఎంత కష్టమైనా మనం కొంచెమైనా పొదుపు చేసుకుంటూ నెలకి ఇలాంటి సరదాలు పిల్లలకి తీర్చాలి. అలాంటి పొదుపు విషయాలన్నీ కూడా ముందు ముందు విషయాల్లో నేను ముందు ముందు వీడియోల్లో మీకైతే నేను తెలియజేస్తాను. ఈ మినర్వా కాఫీ హోటల్లో చుట్టూ నేను మీకు చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా లైటింగ్ చాలా బాగుంది. అలాగే పిల్లలు కూడా ఫుడ్ బాగానే ఎంజాయ్ చేశారు. ఇంట్లో మనము చేసుకుంటాం, కానీ అదొక సరదా పిల్లలకి బయటికి వెళ్ళి తినాలి చెయ్యాలని. సమ్మర్ హాలిడే డేస్లోనే కదా ఇలాంటివన్నీను. మామూలుగా అయితే రోజు అయితే ఏంటంటే స్కూళ్ళు చదువులు, ఇంటికి వచ్చేసరికి సాయంత్రం ఐదున్నర ఆరు, మళ్ళీ ఒక నిమిషం ఆడుకొని మళ్ళీ ట్యూషన్లు ఉన్న వాళ్ళు ట్యూషన్లు, చదువులు, హోంవర్కులు, వీటితోనే వాటికి సరిపోతుంది. ఇలా సమ్మర్ హాలిడేస్ వింటర్ హాలిడేస్లోనే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. అందుకు నేను వాళ్ళ కోరికని కాదనలేక ప్రతి నెల కొంత అమౌంట్ని అయితే నేను సేవ్ చేసుకుంటూ పిల్లల కోరికలు అయితే తీర్చడానికి నేను మా వారు చాలా మటుకు ట్రై చేస్తూ ఉంటాం. ఇలాంటి చిన్న చిన్న సరదాలు చేస్తే ఏంటంటే పిల్లలకి పేరెంట్స్ మీద, గ్రాండ్ పేరెంట్స్ మీద చాలా చాలా గౌరవాలు ఉంటాయి. అలాగే అయ్యో మనం అనుకున్నది వాళ్ళు తీరుస్తున్నారు, వాళ్ళ కోరికలు తగ్గించుకొని అనే ఒక భావం కూడా ఏర్పడుతుంది. ఫుడ్ అంతా ఎంజాయ్ చేసిన తర్వాత లైమ్ సోడాతో ఈ ఆ రోజు మేము పూర్తి చేసాం. గ్రాండ్ పేరెంట్స్గా మాకు కూడా చాలా సరదా అండి పిల్లలతో ఎంజాయ్ చేయాలి. కొడుకు, కోడలు, పిల్లలు, కూతురుతో. అయితే అల్లుడు మనవడు రాలేదని ఒక చిన్న బాధ అయితే ఉంటుంది. ఫుడ్కి అయ్యే ఖర్చు అంతా కూడా నాకు ఏడాదికి బియ్యం గ్రాసింగ్ అయితే అయిపోతుంది. అయితే మావారు అంటారు, ఇంకా అలా లెక్క చూసుకుంటే పిల్లలకి మనం ఏమీ ఖర్చు పెట్టలేము అనేసి. ఆడదాన్ని కదా, ఏదో పొదుపు చేద్దామనే ఆలోచన అంతే. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, కానీ రేటు మాత్రం చాలా ఎక్కువ. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో, పొదుపు వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడానికైతే ప్రయత్నం చేస్తాను. లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేసి నన్ను ఆదరించండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పొద్దుటంతా కూడా ఇంటి భోజనము, సాయంత్రము హోటల్ భోజనము. పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు ఇలాంటివంటే. ఏంటంటే ఇంట్లో చేసినా కూడా ఆ టేస్ట్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. చూశారు కదా, నా ఆలోచనలతో మీ ఆలోచనలు సరిపోతాయా? ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉంటానండి, మీ పార్థ.